మీరు కోటీశ్వరుడు కావాలంటే ముందు కలగనాలి చెప్పే elon musk కథ. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే and welcome to Hit TV special story. అసలు elon musk ఎవరు అనగానే ఒక గొప్ప ధనవంతుడు, సాంకేతిక లోకాన్ని శాసిస్తున్న శాస్త్రవేత్త అని తెలుసు. ఇతర గ్రహాల మీదకి దూకుతున్న ఔత్సాహికుడు. నిజానికి ఈ పరిచయాలేవి అంతగా ఆశ్చర్యం కలిగించకపోవచ్చు. వాటిని తను సాధించిన తీరే రోమాంచితం. ఆచితూచి మాట్లాడే నైజం కాదు. దూకుడుగా వేసిన అడుగు వెనక్కి తీసుకోవాల్సి వస్తుందేమో అన్న భయం లేదు. తన గురించి ఎవరు ఏమనుకుంటారో అన్న చింత లేదు. చాలా మంది లోకం పోకడలకు అనుగుణంగా జీవితాలను మలుచుకుంటారు. అతి కొద్ది మంది మాత్రమే లోకాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. elon musk అలాంటి ఓ అరుదైన వ్యక్తి. ఎత్తు పల్లాలు జీవితం, ఒకదాని వెంట ఒకటిగా తరుముకొచ్చే వైఫల్యాలు, సమస్యలను ధిక్కరిస్తూ, సవాళ్లకు తొడగొడుతూ, సంక్షోభాలను రెచ్చగొడుతూ elon musk అనే బుద్ధిజీవి సాగించిన సాహస యాత్ర. ఎంత గొప్ప మేధావి అయినా తన ఆలోచనలకు పరిమితులు విధించుకుంటాడు. గిరిగీసుకున్న చట్రంలోనే ఆవిష్కరణలు సాగిస్తాడు. elon musk మాత్రం ఎప్పుడూ ఊహలను నియంత్రించే ప్రయత్నం చేయలేదు. ఎంత పెద్ద వ్యాపారి అయినా తన పెట్టుబడి గురించి జాగ్రత్త పడతాడు. లాభ నష్టాల బేరీజుతోనే లావాదేవీలు జరుపుతాడు. elon ఎప్పుడూ భయపడింది లేదు. వింతగా ఆలోచించే శాస్త్రవేత్త, నిర్భయంగా ప్రవర్తించే వ్యాపారవేత్త ఇద్దరూ ఒకరిలోనే ఉంటే అదే elon musk. elon దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో పుట్టాడు. తల్లి మెయ్ మస్క్, కెనడా మూలాలున్న మోడల్. elon పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగిన తర్వాత కూడా ఆమె 70వ ఏట వరకు మోడలింగ్ చేస్తూనే ఉన్నారు. తండ్రి ఎరోల్ మస్క్ ఇంజనీరింగ్ నుంచి మరైన్ ఇంజనీరింగ్ వరకు చాలా పనులే చేశాడు. అన్నింటికీ మించి తనకు ఓ పచ్చల గని ఉండేది. దీంతో తవ్విన కొద్దీ డబ్బే, బీరువాల్లో పట్టనంత కరెన్సీ. కాబట్టే ఆ కుటుంబం విలాసంగా బతికేది. బాల్యం నుంచి elon ప్రవర్తన కాస్త వింతగా తోచేది. శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచించేవాడు. ఒక్కసారి పేరు పెట్టి పిలిచినా కూడా పలికేవాడు కాదు. elon 10 ఏళ్లైనా రాకముందే తల్లిదండ్రులు విడిపోయారు. ఎవరి దగ్గర ఉండాలన్న ప్రశ్న తలెత్తినప్పుడు తండ్రినే ఎంచుకున్నాడు. ఆ నిర్ణయం తప్పని త్వరలోనే తెలిసిపోయింది. తండ్రి వల్ల దారుణమైన అనుభవాలు చవిచూశాడు elon. శారీరకంగా, మానసికంగా అనేక హింసలు అనుభవించాడు. ఇప్పటికీ తన తండ్రి గురించి కానీ, ఆయన చేతిలో నలిగిపోయిన బాల్యం గురించి కానీ చెప్పేందుకు ఇష్టపడడు. మా నాన్న దుర్మార్గునికి ప్రతిరూపం. ఒక మనిషి ఎంత దారుణానికి ఒడిగట్టగలడో అంతా తను చేయగలడు అని ఓ సందర్భంలో భారంగా వెల్లడించాడు. elon జ్ఞాపక శక్తి అమోఘం. ఏం చదివినా ఇట్టే గుర్తుండిపోయేది. తన సృజన అసాధారణం. రకరకాల ఊహలతో మెదడు పొంగిపొర్లేది. పైగా అంతర్ముఖుడు. ఆ బెల్లం కొట్టిన రాయిని చూసి తోటి పిల్లలు ఏడిపించేవారు.
తరచూ ఆ అల్లరి శృతిమించేది. నరకం చూపించేవారు. తల మీద సోడా కేన్లు విసురుతూ మెట్ల మీద నుంచి తోసేస్తూ వినోదం చూసేవాళ్లు. ఆ హింస శృతిమించి ఒకసారి elon ఆసుపత్రి పాలయ్యాడు. హింసించే తండ్రి, వేధించే నేస్తాలు, వీళ్ళ నుంచి తప్పించుకోవాలి ఎలా? మొత్తానికి ఓ దారి దొరికింది. వీడియో గేమ్స్ కు అలవాటు పడ్డాడు. అది కాలక్షేపం కాదు, వ్యసనమూ కాదు, ఓ ఉపశమనం. కొద్ది రోజులకు ఎవరో డిజైన్ చేసిన ఆట నేను ఆడడమేంటి అనిపించింది. బ్లాస్టర్ అనే సరికొత్త వీడియో గేమ్ను రూపొందించాడు. కొద్ది రోజులకు దాన్ని $500 అమ్మాడు. ఎలన్కు కామిక్ బుక్స్ అంటే చాలా ఇష్టం. నిజానికి 1980లలో పిల్లల్ని కామిక్ బుక్స్ విపరీతంగా ఆకర్షించేవి. వాటిలోనూ సైన్స్ ఫిక్షన్ ఆధారంగా రూపొందించిన కథలు ఎలన్ను మరో లోకానికి తీసుకువెళ్లావి. పసి ఊహలకు రెక్కలిచ్చేవి. దుర్మార్గులకు నిలయమైన ఈ లోకం నుంచి దూరంగా మరో ప్రపంచానికి వెళ్ళిపోవాలని కలలు కనేవాడు. పైగా అది మనిషి చంద్రుణ్ణి జయించిన సమయం. చంద్రుడి మీద అడుగు పెట్టడమే కాకుండా భవిష్యత్తులో మనిషి ఇతర గ్రహాల మీద నివసించడం సాధ్యమే అనే చెప్పిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పట్ల ఎలన్కు ఆరాధన ఏర్పడింది. బాగా చదువుకొని తనదైన కెరియర్ నిర్మించుకోవడానికి అమెరికా వెళ్లాలనుకున్నాడు. కెనడా గుండా అమెరికాను చేరుకోవడం తేలికని గ్రహించాడు. తల్లి ఎలాగో ఆ దేశ పౌరురాలే కాబట్టి ఆ బంధంతో కెనడా పాస్పోర్ట్ సంపాదించే ప్రయత్నం చేశాడు. ఈలోపు ఏం చేయాలనే ప్రశ్న మొదలైంది. పైగా అప్పట్లో దక్షిణాఫ్రికాలోని యువత తప్పనిసరిగా సైన్యంలో చేరాలి అనే నిబంధన ఉండేదట. ఎలన్కేమో అమెరికా వెళ్లాలన్న ఆశ. నిర్బంధ సైనిక శిక్షణను తప్పించుకోవడానికి ప్రిటోరియా విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించాడు. కెనడా పాస్పోర్ట్ లభించగానే సరిహద్దులు దాటేశాడు. 2 ఏళ్ల తర్వాత అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందాడు. అక్కడ ఆర్థిక, భౌతిక శాస్త్రాల్లో డిగ్రీ సంపాదించుకున్నాడు. elon దగ్గర పెద్దగా డబ్బు ఉండేది కాదు. తెలివైనవాడు కాబట్టి డబ్బు సంపాదించే మార్గము కనుగొన్నాడు. తను ఉండే గది చాలా పెద్దది. దాన్ని క్లబ్గా మార్చేశాడు. అప్పటి నుంచి ఖర్చులకు తడుముకోవాల్సిన ఇబ్బందే రాలేదు. అంతలోనే చేతిలోకి డిగ్రీ వచ్చాయి. స్టాన్ఫోర్డ్లో డాక్టరేట్ చేసే అవకాశం కూడా వచ్చింది. కానీ elon మనసెందుకో అటువైపు వెళ్ళడానికి ఇష్టపడలేదు. పేలిపోతుందేమోనని భయపడిన ఇంటర్నెట్ బుడగ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ భవిష్యత్తును శాసించే స్థాయికి సిద్ధపడుతున్న సమయం అది. ఆ ప్రయాణంలో తాను భాగస్వామి కావాలనుకున్నాడు. స్టాన్ఫోర్డ్కు గుడ్ బై చెప్పేశాడు. ఎలన్కు కంప్యూటర్ కొత్తేమీ కాదు. తనకు ఇష్టమైన లోకమే అది. అందుకే తమ్ముడు కింబల్తో కలిసి జిప్2 అనే కంపెనీ స్థాపించాడు. స్థానికంగా ఎక్కడ ఏ వీధి, ఏ దుకాణం, ఏ కంపెనీ ఉన్నాయో మ్యాపింగ్ చేసి వినియోగదారులకు అందించడం వీరి పని.
ఓ రకంగా గూగుల్ మ్యాప్స్ కు తొలి దశగా చెప్పుకోవచ్చు. కానీ ఆ ఆలోచనకు ఓ రూపం ఇవ్వడం ఏమంత సులభం కాదు. ఒకే గదిలో ఒగ్గానొక్క కంప్యూటర్ మీద అందరూ పనిచేయాలి. అక్కడే నిద్ర. ఇక ఇంటర్నెట్ వేగం గురించి చెప్పనవసరం లేదు. కాలకృత్యాలు తీర్చుకోవడానికి దగ్గరలో ఉన్న YMCA సత్రానికి వెళ్లేవారు. పరిస్థితులకు, ప్రతిబంధకాలకు ఏమాత్రం భయపడలేదు ఎలన్. కొత్త బిజినెస్ అంటే మెలకువగా ఉన్న ప్రతి క్షణం కష్టపడి తీరాల్సిందే. 50 గంటలు పనిచేసే చోట 100 గంటలు పనిచేస్తే ఫలితం కూడా రెట్టింపు వస్తుంది అంటాడు ఎలన్. ఎలన్ కష్టం వృధా కాలేదు. జిప్2 మార్కెట్లో మంచి పేరు తెచ్చుకుంది. వార్తాపత్రికలు కూడా ఉపయోగించుకోవడం మొదలుపెట్టాయి. 1999లో దాని ప్రముఖ కంప్యూటర్ సంస్థ కాంపాంగ్ $307 మిలియన్ కొనుక్కుంది. కానీ అందులో కేవలం 7% మాత్రమే ఎలన్ చేతికి దక్కింది. అయితేనేం సాఫ్ట్వేర్ సత్తాను రుచి చూపించింది. వెంటనే X.com పేరుతో ఒక ఆన్లైన్ పేమెంట్ సంస్థను మొదలుపెట్టాడు. ఇది కూడా కొత్త ఆలోచనే. రోజువారీ పనుల కోసం డబ్బు లేదా చెక్ రూపంలో కాకుండా ఆన్లైన్ ద్వారా లావాదేవీలు నిర్వహించుకోవచ్చు. అదే రంగంలో అడుగులు వేస్తున్న కన్ఫినిటీ అనే సంస్థకు దాన్ని అమ్మేశాడు. అదే ఇప్పటి పేపాల్. లక్షల కోట్ల రూపాయల లావాదేవీలతో ఆన్లైన్ లావాదేవీలను శాసిస్తున్న దిగ్గజం. అలా ఒక్కో అడుగు వేస్తూ ఒక్కో సంస్థను ప్రారంభిస్తూ క్రమంగా వేగం పెంచాడు ఎలన్. తన దగ్గర పోగైన మూలధనంతో రకరకాల వ్యాపారాలు మొదలుపెట్టాడు. టెస్లా చత్రం కింద ఎలక్ట్రిక్ కార్లు రూపొందించేందుకు నిద్రాహారాలు మాని శ్రమించాడు. 2006లో టెస్లా రోడ్స్టర్ కార్ విడుదలైంది. అదో సంచలనం. పికప్లో వేగంలో ఇంధనంతో నడిచే కార్లకు ధీటుగా నిలబడి చరిత్ర సృష్టించింది రోడ్స్టర్. ఈ విజయంతో ఎలన్కు మార్కెట్ మీద పట్టు దొరికింది. కానీ టెస్లా లాభాలకు రావడానికి చాలా సమయం పట్టింది. ఆ తర్వాత ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇక ప్రస్తుతం అది ట్రిలియన్ డాలర్ల కంపెనీ. ఇప్పటికీ టెస్లా కార్ల దృఢత్వం, ఆటో పైలట్ మోడ్ లాంటి విషయాల మీద ఏదో ఒక చర్చ నడుస్తూనే ఉంటుంది. ఎలన్ ఇవేవి పట్టించుకోడు. ఆ మాటకు వస్తే టెస్లా బ్రాండ్ వాల్యూ పెంచేందుకు ప్రకటనల మీద కూడా తను ఖర్చు పెట్టాడు. మన ఉత్పత్తే మాట్లాడాలి, మనం పెట్టే ప్రతి రూపాయి దాన్ని మెరుగుపరిచేలా ఉండాలి అన్నది తన ఆలోచన. ఎలన్కు కష్టాల నుంచి తప్పించుకోవడానికి రెండు మార్గాలు కనిపించేవి. ఒకటి కంప్యూటర్, రెండు అంతరిక్షం. అందుకే ఈసారి అంతరిక్షం వైపు అడుగు వేశాడు. కుజగ్రహం మీద మొక్కలు పెంచే మార్స్ ఒయాసిస్ అనే ప్రాజెక్టు గురించి ప్రచారం చేశాడు. భవిష్యత్తులో ఎప్పటికైనా మనిషి అక్కడికి వలస వెళ్లే అవకాశం ఉందని బలంగా నమ్మాడు. స్పేస్ ఎక్స్ సంస్థను స్థాపించాడు. స్పేస్ ఎక్స్ పరిశోధనలు చేయడానికి, అంతరిక్షంలో అడుగులు వేయడానికి రాకెట్లు కావాలి. అవి రష్యాలో అయితే చవకగా దొరుకుతాయని అక్కడికి వెళ్ళాడు. కానీ తీవ్ర అవమానం ఎదురైంది. మాటా మాటా పెరిగి ఓ అధికారి తన మీద తుపుక్కున ఉమ్మేసినంత పనిచేశాడు.
మరోసారి రష్యా పర్యటనలో ఓ 3 రాకెట్లు దక్కినా ఆ ఖర్చు, శ్రమ చూసి ఎలన్ మనసు చివుక్కుమంది. తనే స్వయంగా రాకెట్లు రూపొందించే ప్రయత్నం మొదలుపెట్టాడు. అదేమంత తేలిగ్గా జరగలేదు. వరుస వైఫల్యాలు ఎదురయ్యాయి. నిప్పు ముట్టించిన రాకెట్లు నింగికెగరకుండానే పేలిపోయాయి. అంతటి మొండి మనిషి కూడా కుంగిపోయాడు. పీడకలలతో రాత్రిళ్ళు ఉలిక్కిపడి లేచేవాడు. దానికి తోడు అంతరిక్షంలో స్పేస్ ఎక్స్ లాంటి ప్రైవేటు సంస్థల ఉనికి ప్రమాదకరమని నీల్ ఆర్మ్స్ట్రాంగ్ విమర్శించాడు. ఎవరినైతే తాను ఆరాధిస్తూ పెరిగాడో ఆ వ్యక్తే విమర్శించడం ఊహించని దెబ్బ. ఓ పక్క వనరులు కరిగిపోతున్నాయి, అనుమానాలు పెరిగిపోతున్నాయి. టెస్లా కూడా అప్పటికింకా నష్టాల్లోనే ఉంది. అన్నిటికీ మించి అమెరికా ఆర్థిక మాధ్యమంలో కొట్టుమిట్టాడుతున్నది. చీకటి మరింత చిక్కబడుతున్న కొద్దీ వెలుగు జాడకు అవకాశం పెరిగిపోతుంది. వైఫల్యాలు అంతే. 2008లో తన ఫాల్కన్ 1 కక్షను చేరుకున్న తొలి ప్రైవేటు రాకెట్టుగా చరిత్ర సృష్టించింది. అంతే, ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. నాసానే ముందుకు వచ్చి అంతరిక్ష కేంద్రానికి సామాన్లు, వ్యోమగాములను చేరవేసే కాంట్రాక్ట్ను అందించింది. క్రమంగా అంతరిక్ష రంగంలో ఉన్న తొలి ప్రైవేటు రికార్డులన్నీ స్పేస్ ఎక్స్ పరమయ్యాయి. తన పేరు మీద ఇప్పుడు లెక్కలేనన్ని ఉపగ్రహాలు, రాకెట్లు దూసుకుపోతున్నాయి. భవిష్యత్తులో చంద్రుడు, కుజుడి మీదకు మనుషులను చేరవేయాలన్నదే తన లక్ష్యం. టెస్లాతో నేల మీద విజయం సాధించాడు. స్పేస్ ఎక్స్ తో అంతరిక్షంలోకి అడుగుపెట్టాడు. ఇక పాతాళం మీద దృష్టి పడింది. లాస్ ఏంజల్స్ ట్రాఫిక్ తో విసిగిపోయిన ఎలన్ సొరంగ మార్గాలు నిర్మించాలనుకున్నాడు. ఒక్క రోజులో ఎంత లోతు తవ్వగలమన్నది అంచనా వేసేందుకు స్పేస్ ఎక్స్ ప్రాంగణంలోనే గొయ్యి తవ్వించేశాడు. భూగర్భ ప్రయాణం వల్ల 45 నిమిషాల ప్రయాణం కాస్త 5 నిమిషాల్లో పూర్తయిపోతుందని ఎలన్ ఆశ. ప్రస్తుతం హాథ్రోన్, లాస్ వేగాస్ వంటి చోట్ల సొరంగాలు తవ్వుతున్నారు. శాన్ హోసే, ఫ్లోరిడా ప్రభుత్వాలతోనూ చర్చలు జరుగుతున్నాయి. అన్నట్లు ఈ కంపెనీ పేరు the boring company. ఒక కంప్యూటర్ చిప్ మన మెదడులో జరిగేవన్నీ రికార్డు చేసి అవసరమైనప్పుడు ఒక బ్యాకప్ లా ఉపయోగపడితే, చూపు లేని వారికి, పక్షపాతం లాంటి సమస్యలు ఉన్న వారికి మెదడులో కొన్ని పరికరాలను అమర్చి కొత్త జీవితం ఇవ్వగలిగితే, చదవాలనుకున్న విషయాన్ని నేరుగా మెదడులోకి ఎక్కించగలిగితే, ఇలాంటి లక్ష్యాలతో ఏర్పాటైంది న్యూరాలింక్. న్యూరాలింక్ తో పాటు సౌర విద్యుత్ కోసం టెస్లా ఎనర్జీ, రవాణా కోసం హైపర్ లూప్ ప్రాజెక్ట్, ఇలా చాలా లక్ష్యాలే ఉన్నాయి తనకి. వాటి వైపుగా వేగంగా అడుగులు వేస్తున్నాడు కూడా. పేపాల్ సంస్థను ఈబే విలీనం చేసుకున్న తర్వాత అక్కడి కార్పొరేట్ ధోరణులు చాలా మంది ఉద్యోగులకు నచ్చలేవు. ఇక సృజనకు ప్రాధాన్యం ఇచ్చేవారంతా ఊపిరాడడానికి ఆ వాతావరణం నుంచి బయటపడ్డారు. అలా బయటికి వచ్చిన వాళ్ళంతా తరచూ కలుసుకుంటూ ఒకరికొకరు సహకరించుకునేవారు. ఈ బృందాన్నే పేపాల్ మాఫియా అని పిలుస్తారు. లింక్డ్ ఇన్ సహా వ్యవస్థాపకుడు రీడ్ హాఫ్మెన్, యూట్యూబ్ సహా వ్యవస్థాపకుడు స్టీవ్ చెన్, రెడిట్ మాజీ CEO ఇషాన్ వాంగ్, ఇలా పేపాల్ మాఫియాలో ఎంతమంది సభ్యులు ఇతర రంగాల్లో అద్భుతాలు సాధించారు. ఆ మాటకు వస్తే సిలికాన్ వ్యాలీ ఎదుగుదలకు వీళ్ళు పునాదిరాళ్లుగా నిలిచారు. వీరిలో భారతీయ సంతతికి చెందిన ప్రేమల్ షా కూడా ఒకరు. ప్రేమల్ కివా లాంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా సేవా రంగంలో అనూహ్యమైన విజయాలను సాధిస్తున్నారు. పేపాల్లో పనిచేసే సమయానికి వీళ్ళంతా ఉరకలేసే యువత. వైవిధ్యమైన ఆలోచనలతో తమకంటూ ఓ ఉనికి కోసం పాటుపడేవారు. తొలినాళ్లలో వీరందరూ ఓ జట్టుగా నిలబడేందుకు సంస్థ కూడా ప్రోత్సహించింది. పేపాల్ అనుభవం వారికి ఆత్మవిశ్వాసాన్ని అందించడమే కాదు, వినియోగదారుల దృష్టికోణం నుంచి సాంకేతికతను అభివృద్ధి చేయాలనే లక్ష్యం ఏర్పరిచింది. ఈ మాఫియాలో ఎలన్ ముఖ్య సభ్యుడు. ఎలన్కు భారతంలో అంత సత్సంబంధాలేం లేవు. దేశంలో ఇంటర్నెట్కు సంబంధించిన నిబంధనలు పాటించకుండానే స్టార్ లింక్ సేవలు అందిస్తానంటూ డబ్బులు వసూలు చేశాడనే అభియోగం ఉంది. ఇక టెస్లా బ్యాటరీ కార్ల మీద పన్నులు తగ్గించాలంటూ ఎలన్ చేసిన అభ్యర్థనను మోదీ ప్రభుత్వం తోసిపుచ్చింది. ఇక ఎలన్ త్వరలోనే మన దేశంలో పర్యటించి ఈ వివాదాల వార్తలు పరిష్కరించుకుంటున్నారని వినిపిస్తున్నాయి. ఇక సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రకారం చైనా వ్యాపారులకు ఎలన్ అంటే విపరీతమైన అభిమానం. అతని దక్షత మీద అపారమైన నమ్మకం. గత ఏడాది వరకు ఆయన పేరుతో 273 ట్రేడ్ మార్క్స్ నమోదయ్యాయి. రెస్టారెంట్ల దగ్గర నుంచి బట్టల వరకు ఎన్నో వ్యాపారాలు ఎలన్ పేరుతో నడుస్తున్నాయి. ఇక ఎలన్ కు కూడా షాంఘైలో టెస్లా కార్లు తయారు చేసే ఫ్యాక్టరీ కూడా ఉంది. The spy who loved me అనే జేమ్స్ బాండ్ సినిమాలో జలంతర్గామిగా మారిపోయే ఓ కారు కనిపిస్తుంది. షూటింగ్ పూర్తయిన తర్వాత దుమ్ము కొట్టుకుపోయిన ఆ కారును ఓ జంట $100 కొన్నది. కానీ వాళ్లకు తెలియదు, ఆ సినిమా చూసిన ఎలన్ అనే పిల్లాడు దాని మీద మనసు పారేసుకున్నాడని. కొన్నాళ్లకు ఎలన్ దాదాపు $1 మిలియన్ పెట్టి దాని వేలంలో సొంతం చేసుకున్నాడు. ఆ నమూనా ఆధారంగా సైబర్ ట్రక్ అనే వాహనాన్ని రూపొందించాడు. ఎలన్ 2 సార్లు పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరితోనూ విడాకులయ్యాయి. ఆ తర్వాత శాశ్వతమైన బంధంలో ఇమడలేదు. తన మొదటి కొడుకు 10 వారాలకే అనూహ్యంగా చనిపోయాడు. ఆ తర్వాత 7 పిల్లలు పుట్టాడు. ఆ కొడుకు పేరు XAE A12. లెక్కల్లో ఎక్స్ కృత్రిమ మేధస్సు సూచనగా, ఏఈ తనకి ఇష్టమైన విమానం ఆర్చేంజల్ 12కి గుర్తుగా A12. ఇది పేరు వెనక విజయం. ఇక ఈ మధ్యే ప్రియురాలు గ్రిమ్స్ కి పుట్టిన బిడ్డకు ఎక్స్ మెన్ లో ఓ పాత్ర ఆధారంగా ఎక్స్ఆర్ డార్క్ సైడర్ మస్క్ అని పేరు పెట్టుకున్నారు. ఐరన్ మ్యాన్ లో కథానాయకుడు పేరు టోనీ స్టార్క్. ధనికుడైన టోనీ సాంకేతిక సాయంతో దుష్ట శిక్షణ చేస్తూ ఉంటాడు. ఈ పాత్రను సినిమాగా మలిచేందుకు ఎలన్ మస్క్ ను ప్రేరణగా తీసుకున్నారు. ఆ పాత్రధారి రాబర్ట్ డౌనీ జూనియర్. ఎలన్ తో కొంత సమయాన్ని గడిపి అతని హావభావాలను గమనించే ప్రయత్నం చేశాడు. అన్నట్టు ఎలన్ ఈ సినిమాలో ఒక చోట తళుక్కును కూడా మెరుస్తాడు.
నిరంతరం ఏదో ఒక కంపెనీ పెడుతూ ఏదో ఒక ప్రాజెక్టులో మునిగి తేలే ఎలన్ లాంటి వాళ్ళు వేడెక్కిపోయిన బుర్రను చల్లార్చుకునేందుకు కాస్త విరామం తీసుకోవడం సహజం. కానీ ఎలెన్కు ఆ అదృష్టం లేదు. కాస్త స్థిరపడిన తర్వాత మొదటిసారి తను విహారయాత్రలకు వెళ్ళినప్పుడు అంతరిక్షంలోకి ప్రయోగించిన కొన్ని ప్రైవేటు రాకెట్లు పేలిపోయాయి. ఆ రంగం మీద ఆశలు పెంచుకున్న ఎలెన్కు ఇది చాలా బాధ కలిగించింది. ఇక రెండోసారి విహారయాత్రకు వెళ్ళినప్పుడు తన స్పేస్ ఎక్స్ రాకెట్టే కుప్పకూలింది. తను X.com కు సీఈఓగా ఉన్న సమయంలో విహారయాత్రకని సిడ్నీ వెళ్ళగానే కంపెనీ బోర్డు తన మీద అవిశ్వాస తీర్మానం చేపట్టింది. తిరుగు టపాలో కాలిఫోర్నియాకు చేరుకోవాల్సి వచ్చింది. ఇక మరో సందర్భంలో ఎలెన్ దక్షిణాఫ్రికా పర్యటనకు వెళ్ళాడు. అక్కడ తీవ్రమైన మలేరియా బారిన పడ్డాడు. సకాలంలో గుర్తించక చావు అంచుల వరకు వెళ్ళాడు. అందుకే విహారయాత్ర హానికరం అంటాడు ఎలెన్. వాటికి వీలైనంత దూరంగా ఉంటాడు. ఎలెన్ మతపరమైన బడిలోనే చదువుకున్నాడు. ధార్మిక గ్రంథాల మీద అవగాహన ఉంది. కానీ చిన్నతనంలో ఎదుర్కొన్న బాధలు, విజ్ఞాన శాస్త్రం మీద నమ్మకము తనని హేతువాదిగా మార్చేశాయి. పైనుంచి ఎవరో మనల్ని నిరంతరం చూస్తున్నారని, మన చర్యల్ని బ్యారేజు వేస్తున్నారని అనుకోను అంటాడు ఎలన్. దేవుడి ఉనికిని కొట్టిపారేయడు, కానీ దాన్ని నిరూపించాలంటాడు. అందుకే తమ మృత్యువు అంచుల వరకు వెళ్ళిన ఆఖరి క్షణంలో కూడా దేవుణ్ణి ప్రార్థించలేదు. చావు గురించి కూడా ఎలెన్కు తనదైన అభిప్రాయాలు ఉన్నాయి. అది ఒక సహజమైన ప్రక్రియ అని, జీవితం నుంచి విముక్తి అని నమ్ముతాడు. ఆరోగ్యంగా బ్రతకడం మంచిదే, కానీ మరీ ఎక్కువ రోజులు ఉండి కూడా ఉపయోగం లేదంటాడు. మనుషులు ఎంతకాలం బ్రతికినా వాళ్ళ అభిప్రాయాలను మార్చుకోరు. అలాంటి వాళ్ళ వల్ల సమాజానికి ఊపిరాడని పరిస్థితి వస్తుంది. నాగరికత ఎదగాలంటే ఆ పాత నీరు పోవాల్సిందే అన్నది ఎలెన్ మాట. ఎలెన్ గొప్ప వక్త కాకపోవచ్చు, కానీ తన నిర్భీతి వల్ల చెప్పాలని అనుకున్న దాన్ని స్పష్టంగా ప్రకటించగలడు. నాటి ట్రంప్ ప్రభుత్వం పర్యావరణం కోసం తగిన చర్యలు తీసుకోవడం లేదు అనే కారణంతో తను ప్రభుత్వ సలహాదారుగా ఉన్న 2 కమిటీల నుంచి బయటకు వచ్చేశాడు. ఉక్రెయిన్ మీద రష్యా ప్రకటించిన యుద్ధాన్ని నిరసించడమే కాకుండా అక్కడి పౌరులకు నిరంతరాయంగా ఇంటర్నెట్ లభించేందుకు స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన స్టార్ లింక్ పరికరాలను పంపాడు. అయితే ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నప్పుడు తన మాటలు తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి అనే విషయాన్ని కూడా ఎలన్ మర్చిపోతూ ఉంటాడు. అలా ఒకసారి తన షేర్లు అమ్మాలా వద్దా అనే విషయం మీద ట్విట్టర్లో అభిప్రాయాన్ని కోరినప్పుడు ఆ చర్య స్టాక్ మార్కెట్ మీద తీవ్ర ప్రభావం చూపించింది. వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఇంకొన్నిసార్లు తను చేసిన ట్వీట్ల వల్ల న్యాయస్థానాల్లో పరువు నష్టం దావాలు ఎదుర్కోవాల్సి కూడా వచ్చింది. నిర్భయమో, తెగింపో, విజయ గర్వమో కారణం ఏదైతేనే ఎలన్ తీరు మాత్రం మారలేదు. ఎలన్ 6 గంటలకు మించి నిద్రపోడు. ఒకసారి సీట్లో కూర్చొనగానే పని రాక్షసుల్లా మారిపోతాడు. ఆడంబరాలకు దూరంగా ఉంటాడని పేరు. తన సంపదలో అధిక శాతం సమాజానికి ఇచ్చేస్తానంటూ గివింగ్ ప్లెడ్జ్ మీద సంతకం కూడా చేశాడు. ఒక మనిషి జీవితంలో ఎన్ని మలుపులు సాధ్యమో అన్నీ తన ప్రయాణంలో కనిపిస్తాయి. ఆ మలుపుల్లో చాలా వరకు స్వయం కృషితో సొంతం చేసుకున్నవే. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా హిట్ టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.